విశ్వంభర మూవీ షూటింగ్లో బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు తమ మూవీ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్, వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు తమ అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేస్తూనే ఉంటారు. ఫిబ్రవరి ట్వంటీయత్న మెగాస్టార్ చిరంజీవి సురేఖ గార్ల ఫార్టీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా చిరంజీవి గారు సురేఖ గారిలో నా కలల జీవిత భాగస్వామిని నేను తెలుసుకున్నందుకు నేను ఎప్పుడూ చాలా అదృష్టవంతుడిగా భావిస్తాను. ఆమె నా బలం, నా ఆధారం మరియు నా రెక్కల కింద గాలి. ప్రపంచంలోని అద్భుతమైన తెలియని వాటిని నావిగేట్ చేయడంలో ఎల్లప్పుడూ నాకు సహాయపడుతుంది. ఆమె ఉనికి నిరంతరం ఓదార్పు మరియు అద్భుతమైన ప్రేరణ. ఆమె నాకు ఏమిటో మరియు ఎంతగానో అర్థం చేసుకుంటుందో కొంచెం చెప్పడానికి ఈ అవకాశం తీసుకున్నాను. Thank you my soulmate Surekha. నిన్ను ప్రేమ మరియు ఆరాధనతో వ్యక్తీకరించడానికి ఇలాంటి సందర్భాలు మరిన్ని రావాలి అని కోరుకుంటున్నాను అంటూ సురేఖ గారు తన లైఫ్లో ఎంత ఇంపార్టెంటో అని స్వీట్ పోస్ట్ చేశారు. అలాగే మా వెడ్డింగ్ యానివర్సరీ కొంత వెరీ డియర్ ఫ్రెండ్స్తో దుబాయ్ వెళ్ళే రూట్లో ఫ్లైట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నామని విష్ చేసిన ఆల్ ఫ్రెండ్స్, ఫ్యాన్స్, ఫ్యామిలీ మరియు వెల్ విషెస్ అందరికీ thank you so much అంటూ తెలిపారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.